Welcome to Kiran T V. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న vishwambhara teaser చిరంజీవి గారి, మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు రిలీజ్ అయింది. టీజర్ చూసినంతసేపు చిరంజీవి గారి ఐస్తో ఒక లుక్ వచ్చిందండి. టీజర్ చిన్న పాప వాయిస్తో స్టార్ట్ అవుతుంది. మొత్తం గ్రాఫిక్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి. ఈ టీజర్ గురించి మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. దీని గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే సార్.
విశ్వంభర ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము మెగాస్టార్ చిరంజీవి గారిది. మనం ముప్పై ఎపిసోడ్లు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ముప్పై ఎపిసోడ్లు కూడా చేశాం.
ఎస్,
దానికి కొనసాగింపుగా ఈ టీజర్ ఎక్సలెంట్గా వచ్చింది సార్.
దాని ఎస్ కొసమెరుపులాగా వచ్చింది సార్ టీజర్ కూడా మనం చేసిన ముప్పై ఎపిసోడ్లకి.
దాని గురించి చెప్పండి మీరు. వచ్చింది
అలాగే చిరంజీవి గారి బర్త్డేకి కంపల్సరీగా ఏదో ఒక గ్లింప్స్ ఉంటుంది అని అందరూ ఊహించినట్టే, అందరూ ఎదురు చూసినట్టే విశ్వంభర తాలూకా గ్లింప్స్ అనేది రావడం జరిగింది. Megastar is back, megastar with super glimpse and super grace.
back.
ఇది గ్లింప్స్ కాదు, మెగాస్టార్ గ్రేస్ అని చెప్తాను.
Yes,
అలాగే Kiran TV తరఫున ముందుగా అందరికన్నా ముందుగా మెగాస్టార్ బిగ్ బాస్కి జన్మదిన శుభాకాంక్షలు.
advance happy birthday.
Happy birthday to you sir. మా ఎపిసోడ్స్ వీలైతే మీ దాకా చేరగలిగితే మాకు అంతే చాలు. We will feel very happy. And Vishwambhara teaser మాత్రం సూపర్ డూపర్గా అదిరిపోయింది. ఎందుకనంటే మనకి ఫస్ట్ ఒక టెన్ మంత్స్ బ్యాక్ వశిష్ఠ గారు ఒక చిన్న టీజర్ లాంటిది రిలీజ్ చేస్తే దాని మీద విపరీతమైన ట్రోల్స్ వచ్చాయి. అంటే ఆయన దేనికోసం తీసుకున్నాడు అవన్నీ అంటే అవతార్ని కొన్ని తీసుకున్నాడు, లేకపోతే అవి తీసుకున్నారు ఇవి తీసుకున్నారని విపరీతమైన ట్రోల్స్ వచ్చేసరికి ఆయన చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్లిమ్స్ గురించి మాట్లాడే ముందు ఎందుకు లేట్ అవుతుంది సినిమా అనే దానికి మెగాస్టార్ ఇవాళ చిరంజీవి గారు కూడా ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. నా బర్త్డే సందర్భంగా మీకు గ్లిమ్స్ వస్తుంది, అలాగే చిన్న చిరు లీక్స్ కూడా ఇస్తున్నాను అని మనకి మార్నింగే చెప్పేశారు. ఎప్పుడు రాబోతుంది సినిమా? సమ్మర్లో, రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఈ సినిమా సిద్ధం అవబోతుంది.
అవును,
అందుకు ఎందుకు మరి ఇంత లేట్ అయింది, దాని వెనకాల రీజన్స్ ఏంటి అని అంటే ఒక అద్భుతమైన గ్రాఫిక్స్ కాబట్టి ఇది నేను సమంజసమే అనుకుంటున్నాను, ఇంత
ఈరోజు చూసిన దాంట్లో గ్లిమ్స్లో గ్రాఫిక్స్ అదిరిపోయాయి, క్వాలిటీ ఉన్నాయి.
ఎస్ సమంజసమే అనుకుంటున్నానని ఆయన చెప్పడం, ఆయన చెప్పిన దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనం చూసాం మన టీం తోటి, Kiran TV టీం తోటి, మన కెమెరామెన్లు, అలాగే తన అతను తను కూడా కెమెరామెన్ కూడా తను గ్రాఫిక్స్లో కూడా తను చేశాడు సునీల్. తను చూ చూడంగానే చెప్పాడు మనకి ఏంటి, అరే సూపర్గా ఉంది, దీని లోపల గ్రాఫిక్స్ అదిరిపోయినాయి.
అవును,
సో ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది, yes this movie is going to be a super hit అని. ఎందుకంటే అంత టైం తీసుకోవడం అనేది కూడా నిజంగా సబబే అనిపించింది నాకు కూడా. దీనిలో ఇంకా టీజర్ విషయానికి వస్తే సార్, ఒక సంహారం, దాని తాలూకా యుద్ధం అంటే ఇది ఎప్పటి నుంచో ఒక పాత వెంజన్స్, పగ పగకి సంబంధించిన స్టోరీ. అలాగే మనకి ఒకరి స్వార్థం యుద్ధంగా మారిపోయింది. ఎలా ఎప్పుడు యుద్ధాలన్నీ స్వార్థంతో మొదలవుతాయి.
స్వార్థంతోనే అవును
దాని లోపల కొన ఊపిరితోటి అయిపోయింది మా బతుకు చివరి అంచులకు వచ్చేసామని ఒక సమూహానికి ఒక నాయకుడు వస్తే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా సోల్గా ఉండబోతుంది అనేది మనకి ఈ గ్లింప్స్ తోటి చాలా స్పష్టంగా చెప్పేశారు.
అవును
అప్పుడే కరెక్ట్గా చిరంజీవి గారు ఎంట్రీ ఇచ్చారు. చిరంజీవి గారు ఎంట్రీ కూడా సూపర్ డూపర్గా ఉంది. ఏడేడు లోకాలు అంటారు కదా, ఏడు ఏడు లోకాలకి సంబంధించి ఆయన ఆ తర్వాత ఏంటి, ఆ ఏడు లోకాల్లో ఆయన ఏం చేశారు, ఎక్కడి నుంచి ఏం తీసుకొచ్చారు అనేది మనకి టోటల్ మూవీ ఉండబోతుంది.
అవును
That's definitely suspense and we cannot, దాన్ని మనం ఊహించలేని కూడా ఊహించలేము మనం ఆ స్టోరీని ఇప్పుడు అలా ఉండబోతుంది.
అవును అవును
అండ్ మీరు ఎండ్లో చూసినట్టయితే ఈ గ్లిమ్స్లో ఒక షాకింగ్ విజువల్ ఉంటుంది. ఏంటి అని అంటే ఒకటి ఇలా పట్టుకుని ఉంటారు, అది ఒక కనుగుడ్డులాగా టక్ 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 మని తిరుగుతూ ఉంటుంది. అదేంటి అనేది మనకి సినిమా చూస్తే మేబీ అది what is that అనేది.
చాలా
సో ఇందులో చాలా సీక్రెట్స్ ఉన్నాయి, చాలా మలుపులు ఉన్నాయి, ఊహించని ఒక సర్ప్రైజ్లు ఉన్నాయని అయితే నాకు టీజర్ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది.
అవునవును sir. Already director Vasishta first మూవీతోనే ఒక లోకానికి తీసుకెళ్ళాడు గ్రాఫిక్స్తో కళ్యాణ్ రామ్ గారితో.
ఎగ్జాక్ట్లీ,
ఈ సినిమాలో ఇంకా అప్డేట్ వర్షన్ సార్ ఇది.
ఎస్,
మెగాస్టార్ గారు లాంటి స్టార్ తీసుకోవడం, ఫస్ట్లో వచ్చిన కొన్ని విమర్శలు వస్తే దీన్ని ఫుల్ అప్డేట్, దానికి దీనికి సంబంధమే లేదు సార్ ఈ టీజర్కు, అంత అద్భుతంగా ఉంది.
అవును, ఎస్.
ఈ సినిమా కంపల్సరీ బ్లాక్ బస్టర్ అవుతుంది సార్. కాబట్టి Kiran TV తరపు నుంచి మరొక్కసారి మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
మరోసారి హ్యాపీ బర్త్డే,
తప్పకుండా మెగాస్టార్ గారు మరిన్ని పుట్టినరోజులు చాలా హెల్తీగా వెల్తీగా జరుపుకోవాలి, మంచి మంచి హిట్లు ఇస్తూ మన ప్రేక్షకులను కూడా ఆదరించాలని కోరుకుంటాం sir. Thank you.
thank you అండి.